హలో నమస్తే, నేను journalist ynr. NDA కూటమి గణనీయంగా సీట్లను కోల్పోయింది. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందలకు పైగా స్థానాలు సాధిస్తామని చెప్పినప్పటికీ మూడు వందల మార్కును కూడా దాటలేకపోయింది. మూడు వందల మార్కు దగ్గరికి రావడానికి కూడా కారణమైంది ఆంధ్రప్రదేశ్లో ఆ పార్టీ ఎన్డీఏ కూటమి సాధించిన విజయాలు. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు స్థానాలకు గాను ఇరవై ఒక్క స్థానాలు ఎన్డీఏ కూటమి సాధించడం అనేది ఆ పార్టీకి కేంద్రంలో చాలా కలిసి వచ్చిన అంశంగా ప్రస్తుత ఎన్నికల ఫలితాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఈ స్థాయి ఫలితాలు రావడం వెనుక, ఆంధ్రప్రదేశ్లో ఈ స్థాయి సక్సెస్ వెనుక, భారతీయ జనతా పార్టీ సక్సెస్ వెనుక ఉన్న ఒకే ఒక్క వ్యక్తి pawan kalyan. pawan kalyan కారణంగానే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్నాయి. ఆ రెండు పార్టీలను ఒక దగ్గరికి తేవడానికి, మూడు పార్టీలు కలిసి పోటీ చేసే వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి pawan kalyan ఖచ్చితంగా ఉపయోగపడ్డారనే విషయం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రాజకీయ పార్టీ కూడా ఒప్పుకునే పరిస్థితి. సో ఇటీవల ఎన్డీఏ మీటింగ్లో pawan kalyan గురించి ప్రధాని narendra modi మాట్లాడిన మాట, pawan kalyan కేవలం పవర్ కాదు, pawan kalyan ఒక తుఫాన్ అని. పవన్ కళ్యాణ్ని ఆకాశానికి ఎత్తేశారు ఆయన. pawan kalyan చాలా పవర్ఫుల్ అంటూ మాట్లాడారు, ఒక తుఫాన్ లాంటి వ్యక్తి అంటూ మాట్లాడారు. సో pawan kalyan గురించి ప్రధాని narendra modi ఆ స్థాయిలో మాట్లాడడం అనేది చాలా పెద్ద చర్చకు దారితీసింది, చాలా ఆసక్తిని కూడా కలిగించింది. అటువంటి పవర్, అటువంటి తుఫాన్ pawan kalyan janasena పార్టీ లేకుండానే ఈరోజు కేంద్ర కేబినెట్ కొలువుదీరుతోంది. janasena పార్టీకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఈ ఇద్దరిలో ఎవరో ఒకరికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది అని భావించారు. ఉదయ్ kakinada నుంచి విజయం సాధించారు, అలాగే balashowry machilipatnam నుంచి విజయం సాధించారు. వీళ్ళిద్దరిలో ఒకరికి అవకాశం ఉండొచ్చు లాంటి చర్చలు జరిగాయి. బట్ వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరికి కూడా అవకాశం కల్పించలేదు. మొత్తం క్యాబినెట్లో janasena పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఎవరికి ఎవరికి అవకాశం కల్పించలేదు. ఎందుకు అవకాశం కల్పించలేదు అనే దానిపైన రకరకాల విశ్లేషణలు ఉన్నాయి. రెండేళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్లో rajya sabha స్థానాలు ఖాళీ అవుతాయి. సో అప్పుడు rajya sabha కు janasena పార్టీ నుంచి chiranjeevi గారినా మరొకరినో పంపించవచ్చు, వాళ్ళు ఎవరికైనా క్యాబినెట్ ఇవ్వచ్చు అనే చర్చ జరుగుతుంది. nagababu ని rajya sabha కు పంపిస్తారు రెండేళ్ల తర్వాత, అప్పుడు క్యాబినెట్లో స్థానం కల్పించవచ్చు లాంటి చర్చ జరుగుతుంది. లేదు pawan kalyan గారే ఆ భారతీయ జనతా పార్టీ నుంచి ఏదో ఒక రాష్ట్రం నుంచి rajya sabha కు ఎంపికైన తర్వాత క్యాబినెట్కి వెళ్తారు అంటే చర్చ జరుగుతుంది. సరే, ఆ బెర్త్ ఖాళీగా ఉన్నప్పుడు ఇటువంటి రకరకాల ఊహాగానాలు రావడం సహజం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడు ఏర్పాటైన తొలి క్యాబినెట్ సమ తొలి క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో, తొలి క్యాబినెట్లో janasena కు స్థానం లేకపోవడం అయితే ఆసక్తిని కలిగిస్తోంది. మిగతా భాగస్వామ్య పక్షాలన్నిటికీ కూడా ఆల్మోస్ట్ అన్ని భాగస్వామ్య పక్షాలకు ప్రాతినిధ్యం ఉంది. ఒక ఎన్సీపీ అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీకి అలాగే janasena పార్టీకి మాత్రమే మోదీ క్యాబినెట్లో ప్రస్తుతం స్థానం దక్కలేదు. మోదీ క్యాబినెట్లో janasena ప్రస్థానం, janasena స్థానం ఎప్పుడు ఎవరి రూపంలో ఉంటుంది అనేది చూడాల్సి ఉంది.